మహాగణుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మీరు మాకు ఇచ్చినారు. ఈ దినాన్ని మేము గడుపుకొని చుంటుండగా మీ కార్యాలు మా అందరి ఎడల జరిగించి మహిమ పొందుకోండి. ఈ దినాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమందు జన్మదినాన్ని, వివాహ దినాన్ని, బాప్తీసం తీసుకున్న రోజుని జ్ఞాపకం చేసుకుంటున్న ఆత్మీయులను బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ దినమందు ప్రయాణాలంతటిలో తోడుండండి. ఈ దినమందు డ్యూటీలంతటిలో మీ తోడు కాపుదల దయచేయండి. ఈ దినమందు నీ ప్రియులు ఏది చేస్తున్నారో దాని మీద మీ బోధ మహిమ ఉంచండి. వారికి మంచి మార్గంలో నడిచేలాగా మీ ఆలోచనలు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు నైనా ప్రపంచంలో నశించిపోతున్న వారు అనేకులు ఉంటుండగా అందరినీ రక్షించండి, అందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాము. నీకు వ్యతిరేకంగా తిరుగుతున్న విరోధులను మీరు జ్ఞాపకం చేసుకోండి. నా తండ్రి, వారు మా మీద పోరాడటం లేదు, నీ మీదనే పోరాడుతున్నారు. నీవే వారికి జవాబు ఇవ్వగలిగిన దేవుడవు, బలవంతుడవు, శక్తిమంతుడవు గనుక మతోన్మాదంతో రెచ్చిపోతున్నటువంటి అనేకులను మీరు కాపాడి వారిని నశించకుండా, వారు నశించకుండా రక్షింపబడేలాగా వారి ఆత్మలను మీరు ఆకర్షించుకొనమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. దేశ విదేశాల్లో నీ ప్రియులు నైనా నీ వాక్యం వింటున్నారు, ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్నారు. వారిని దర్శించండి. వారికి ఏ రోగాలు లేకుండా, సమస్యలు లేకుండా దీవెనకరముగా విదేశాల్లో ఉన్న వారందరూ అభివృద్ధి పొందటానికి సహాయం చేయండి. ఈరోజు వాక్యం చదువుకొనబోతుంటుండగా మాతో నాతో మాట్లాడమని ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట అందరికీ వందనాలండి. మంచిగా ఉన్నారా? చాలా సంతోషం. నిన్న ఆదికాండము నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనము నుండి ఆ మనం ధ్యానం చేసినాం, జాగ్రత్తగా ఆలోచన చేసినాం, కొన్ని విశేషాలు మనం తెలుసుకున్నాం. మనలో దేవుని బీజం ఉండాలి. మనము మొదటిగా అపవాది బీజములో ఉన్నామనేదే పాపములో ఉన్నాము. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుని అనుగ్రహించి మహిమను పొందలేకని స్థితిలో ఉన్నామని దేవుని వాక్యములో మనకి కనబడుతూ వచ్చింది. కాబట్టి ఇప్పుడు మనం మారు మనసు పొందాలని చెప్పుకుంటాం. నిన్న సమయంలో మనకు అర్థమైంది. ఈరోజు పదో వచనం చదువుకుందామండి. నాలుగో అధ్యాయము ఆదికాండం పది. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
ప్రియులారా, నీతిమంతుడు చనిపోయాడు. చనిపోవటానికి గల కారణం మొద మొట్టమొదటగా ప్రభు చెప్పారు యోహాను సువార్త ఎనిమిది నలభై నాలుగులో, దుష్టుడు వలన. వాడు మొదటి నుండి నరహంతకుడు, వాని యందు సత్యమే లేదు, వాడు అబద్ధానికి జనకుడు. ఈ అపవాది కయీను వశం చేసుకుని తమ్ముని మీద పడి చంపింపజేసింది. ఈరోజు కూడా హత్య జరుగుతుందంటే వాడే కారణం. మతం రుబ్బే రుబ్బ మతాన్ని కలగజేశాడు. నీ మతం కొరకు నువ్వు చనిపో, చంపు అంటుంది. ప్రపంచమంతా కూడా ఇదే తంతు. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఇదే తంతు. మీరు జ్ఞాపకం చేసుకోండి, బైబిల్ బాగా పరిశోధించండి. ఇక్కడనే మతోన్మాదం ప్రారంభమైంది. ఇది ప్రభు వచ్చేంత వరకు, ప్రభు భూమి మీదకి రెండోసారి వచ్చేంత వరకు మాత్రమే జరుగుతుంది, ఆ తర్వాత జరగదు. కాబట్టి వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చు దినములలో ఉన్నాం. ఇక్కడున్న సంగతులన్నీ మారిపోయే రోజు రాబోతుంది. అపోస్తులు పదిహేడో అధ్యాయం మూడో అధ్యాయంలో మీకు కనపడుతుంది. సమస్తానికి దిద్దుబాటు జరగాలి, అంతవరకు ప్రభు పరలోకంలో ఉంటారు. ప్రభు వచ్చినప్పుడు ఇవన్నీ సమస్య పోతాయి. ప్రస్తుతానికి ఎందరో నీతిమంతులు హేబెలు మొదలుకొని బక్రియా కుమారుడైన వాని వరకు అని అక్కడ బైబిల్ రాశారు. ఆ మొదట హెబ్రీ పత్రిక పన్నెండు ఇరవై నాలుగులో ఇంకా కొన్ని విషయాలు రాసినారు. కానీ ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయం పదో వచనం మీరు చదివితే, ఆరో అధ్యాయం పదో వచనంలో హతసాక్షులైన వారు ప్రార్థన చేస్తున్నారు. ఎంతవరకయ్యా, ఎందరు చనిపోవాలి ప్రభా? నీతిమంతులు రక్తమును బట్టి భూనివాసులను ప్రతిదండన చేయుటకు ఎంత టైము అని ప్రార్థన చేస్తున్నారు. చూసారా, ప్రతి వాని రక్తమును గురించి లెక్క చెప్తారు భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు మీరు అపోస్తులు ఏడో అధ్యాయము చివరి దాకా మీరు ఆలోచన చేస్తే స్టెపన్ సైపాన్ సైపాను హత్య చేయబడ్డాడు. ఆ సాక్షులు ఎవరు ఎవరని పెట్టారు అక్కడ? పౌలు. ఈ సౌలుకి బట్టలు ఇచ్చారు, సౌలే సాక్ష్యం. ఈ సన్హెద్రిన్ సభ వారు ఆ స్టెపన్ చంపి ఈ గవర్నమెంట్కి లెక్క చెప్పడంలో ఈ ఇతన్ని పెట్టారు. ఇతను వెళ్ళి అక్కడ సాక్ష్యం చెప్తాడు అనమాట.
ఇప్పుడు చూడండి, ఈ స్టెఫను పరిశుద్ధుణ్ణి చంపినటువంటి సౌలు, సౌలుని దేవుడు ఏం చేశాడు? అపోస్తుల తొమ్మిదో అధ్యాయంలో ఎన్నుకున్నాడు ఎన్నుకున్నాడు అక్కడ ఈ దోష నివారణ అక్కడ జరిగిపోయింది. దోష నివారణ పౌలు జీవితంలో కలిగింది. ఇక పౌలులో స్టెఫన్ చేయవలసిన పని భారం అంతా దేవుడు పెట్టేశాడు. ఇక పౌలు చేయవలసిన పని భారము, స్టెఫన్ చేయవలసిన పని భారము కలిగి ఆ ఆత్మతో బోల్డంత సేవ చేశాడు. నేను ఒక్క మాటలో చెప్పాలంటే ఇక్కడ మీరు ఆలోచించండి, ఎవరైనా హంతకులుగా ఉన్నవారు ప్రభువులోనికి వచ్చి మారు మనసు పొందితే ఆ శాపము నుండి విడుదల పొందుతారు. వారు ఆ అంత అందులోంచి ఎవరో బయటికి రాకుండా, ఆ పాపం నుంచి బయటికి రాకుండా ఉన్నవారికి ప్రతిదండన చేసే రోజు ఒకటి ఉంది. కాబట్టి ఈ రోజునే మారు మనసు అనేకులు పొందాలని ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోండి. పదవచనములో నీతిమంతుడైన హేబెలు చనిపోయాడు. చనిపోయిన తర్వాత నీతిమంతుడు ఏం చేస్తున్నాడు అంటే ప్రార్థన. ఇక నీతిమంతులకు ఉన్న ఆయుధం ఏమిటి? ప్రార్థన. పదకొండవ వచనంలో చూడండి, కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు. కయీనికి శాపము చేయబడింది. అయితే నీతిమంతుడు ప్రార్థన ద్వారానే బ్రతికినా ప్రార్థనే, చనిపోయినా ప్రార్థనే. ఆనాడు ఈనాడు కూడా ప్రకటన ఆరు పది ప్రకారంగా కూడా నీతిమంతులందరూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. సహోదరుడా, నీవు ఎవరినైనా హత్య చేస్తున్నావా మాటతోటైనను? మంగళ కత్తి వంటి మాటల ద్వారా హత్యలు చేసేవారు ఈ రోజున ఉన్నారు. అందుకనే నరహంచుకులు, నరహంతకులు అన్నారు. మండుతున్న అగ్ని గంధకములలో పాలు పొందుదురు, ఇది రెండవ మరణమని ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనములో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేశాడు. నరహత్య పాపం, అది రక్తం చిందించుటమైనను మంగళ కత్తి వంటి మాటలతోటైనను సరే రెండు సమానమే. సేవకుడునైన నా మీదకి మంగళ కత్తుల లాంటి మాటలు అనేకమైనవి వచ్చినవి. దేవుని కృపను బట్టి తట్టుకోగలిగినాము. కాబట్టి ప్రియులారా, ఆలోచన చేయండి. ఈ నీతిమంతులు ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. మరి కయీను మీదకి ఏమొచ్చింది?
శాపం వచ్చింది. పన్నెండు వచనములో, నీవు నేలను స్వేచ్ఛపరిచినప్పుడు అది తన సారమిక మీదట నీకియ్యదు, నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరవై ఉందువనెను. అందుకు కయీను పద్నాలుగు పదిహేను వచనాల్లో కయీను ప్రార్థన చేసినాడు. దేవుడు తాత్కాలికమైనటువంటి ఒక ఉపశమనం కలగ చేసినాడు. ఇక్కడ మనం కయీను ప్రార్థన కేవలము తాను సంపబడకుండు నిమిత్తం. అందుకనే ఎవడైనాను కయీనును కనుగొనుక సంపకయుండునట్లు యెహోవా అతనికి గురుతు వేసెను. కానీ శాపభారము తగ్గించబడలేదు. దేశ దిమ్మరిగా తిరుగుతావు అన్న ఆ భావంలో మరి ఏమేమి ఉన్నాయో మనకి తెలియవు కానీ, కాబట్టి ఆయన దోష శిక్షలో నుండి ఆ మరణానికి వెళ్లకుండా, దోషము మాత్రం అనుభవించాలి, మరణానికి వెళ్లకుండా ఈ దేవుడు ఒక గుర్తు వేసినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇందులో ఒక మాట మనం అర్థం చేసుకోవాలి. అప్పటికున్న జనాల్లో ఇలాగా కయీను చంపినాడు కాబట్టి చంపినవాడు మరలా చంపబడతాడు అన్న ఒక విధానం ఏదో అక్కడ వారిలో ఉండొచ్చు. అది మనకి బైబిల్లో లేదు. అందుకనే ఎవడైనాను చంపకున్నట్లంటే చంపేసే పరిస్థితులు ఉన్నాయి అనేది మనం ఇందులో చూస్తున్నాము. కాబట్టి అలా చంపకుండా ఉన్నట్లు దేవుడు ఒక గుర్తు వేశాడు, గుర్తు ఏంటో తెలియదు. కయీను సహజంగానే చనిపోయి ఉండొచ్చు. కయీను బ్రతికినంతకాలం బ్రతికాడు, తనకు వచ్చిన సహజమైన మరణాన్ని కలిగి ఉండొచ్చు. ఒకవేళ మారు మనసు పొందాడా అని అంటే మనకు అది తెలియదు. పరిశుద్ధాత్ముడు మాత్రం మొదటి యోహాను మూడో అధ్యాయంలో చెప్పేశాడు ఏమనంటే, మనము కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టిని సంబంధి, అంటే మారు మనసు పొందలేదని, అందుకనే తన తమ్ముడు చంపాడని. కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏమిటంటే, పాపులు ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడా? అంగీకరిస్తాడు. పాపులకు మేలు చేస్తాడా? చేస్తాడు. నయమాన్ అనే ఆ సైన్యాధిపతి ఆ కుష్ఠరోగం వచ్చినప్పుడు బాగు చేశాడా లేదా? చేశాడు. ఇట్లా భూమి మీద ఉన్న వారందరికీ, మంచివారికి చెడ్డవారికి తన వెలుగును ఆ ప్రసరింపజేస్తున్నాడు, తన కాపుదలిస్తున్నాడు. కానీ ఎవరైతే యేసు ప్రభువా నా పాపం, నేను పాపిని, నన్ను రక్షించు, నరకాన్ని తప్పించు అని అడుగుతారో వారిని మాత్రమే పరలోకానికి తీసుకుని వెళ్తాడు. కాబట్టి ప్రభు ఎవరు నశించడానికి ఇష్టపడటం లేదు, అందరూ అంతటా మారు మనసు పొందాలని కోరుతున్నాడు. మనం కయీను వంటి వారమైతే మారు మనసు పొందాలి. నేను ఒకప్పుడు కయీను వంటి వాడిని, మారు మనసు పొందాను. అలాగే ఈ యొక్క పౌలు కయీను వంటి వాడే స్టెఫను విషయంలో మారు మనసు పొందాడు. కాబట్టి అనేకులు మారు మనసు పొందితే వారు రక్షింపబడతారు. ప్రభు ఈ వాక్య తలంపులు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలని. ప్రభు చిత్తమైతే రేపటి సమయమున మరలా కలుసుకుందాం. మరి ఆ ఇతరులకు షేర్ అయ్యేలాగా చిన్న లైక్ కొట్టండి, ఇతరులకు షేర్ అవుతుంది. ప్రభు మనలను మన కుటుంబములను తన ఉన్నతమైన కృపలో దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.